మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలు వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. ఏపీ ఆవిష్కరణల చిరునామా, అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చారిత్రాత్మకం. ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు గారు వెల్లడించారు. 24 గంటల్లోనే 1.67 లక్షల రిజిస్ట్రేషన్స్, ఇన్నోవేషన్ బిజినెస్ స్టార్టప్ల నమోదులో గిన్నీస్ రికార్డు అంటండి. చంద్రబాబు ఇన్నోవేషన్ హబ్ గురించి కలగనడమే కాదు, దాన్ని సాకారం చేశారు. దీన్ని విజయవంతం చేయగలిగే సామర్థ్యం ఆయనకే ఉందని చంద్రశేఖర్ గారు కొనియాడారండి. ఇంకా ఉద్వాసన'పై ఉద్రిక్తత, నేర అభియోగాలున్న నేతలను తొలగింపునకు లోక్సభలో బిల్లులు, ఆ ప్రతిపాదనలు రాజ్యాంగ విరుద్ధమన్న విపక్షం, ప్రభుత్వాలను అస్థిరపరుస్తాయని ఆందోళన. సమగ్ర పరిశీలనకు 31 మందితో జేపీసీ, బిల్లు పత్రాలను చించి విసిరేసిన ఎంపీలు, రంగంలోకి మార్షల్స్, వెనక సీట్లోకి వెళ్లి కూర్చున్న హోంమంత్రి అమిత్ షా గారు. మద్యం కుంభకోణానికి వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్లు తల లాంటి వారు, తల లేకుంటే శరీరం కుప్పకూలిపోతుంది. ట్రంకు పెట్టెల కొద్దీ సాక్ష్యాలు ఉన్నప్పుడు నిందితులను అప్రూవల్గా మార్చాల్సిన పనేంటి? దర్యాప్తు సంస్థ పిటిషనర్ల మధ్య అవగాహన జరిగినట్లు స్పష్టమవుతుందని ఏసీబీ కోర్టు వ్యాఖ్యానించింది. ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టివేశారండి. ఇక ప్రకృతి విపత్తులను ముందే పసిగట్టేందుకు టెస్ట్ బెడ్ విశాఖలో ఏర్పాటుకు ప్రతిపాదన, పరిశోధనలు పెరిగేలాగా ప్రణాళికలు. 1,42,765 మంది రైతులకు అన్నదాత సుఖీభవ. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు కారణంగా నిలిపివేసిన ప్రాంతాల్లో పంపిణీ చేశారు. ఇక గవర్నర్ ఇష్టారాజ్యం చెల్లదు, సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఢిల్లీ ముఖ్యమంత్రిపై దాడి, పోలీసు అదుపులో నిందితుడు. ఎస్సీ వర్గీకరణ ఆమోదించిన కర్ణాటక సర్కార్, అసెంబ్లీలో ప్రకటించిన సిద్ధరామయ్య గారు. ఇక 2 అకాడమీ చైర్మన్లకు నియామకాలు. ఉపరాష్ట్రపతి పదవికి రాధాకృష్ణన్ నామినేషన్లు దాఖలు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ భాగస్వామి పక్ష నేతలు. ఆవిష్కరణను అలవాటుగా మార్చాలి. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో దిగ్గజ పారిశ్రామిక సంస్థలకు భాగస్వామ్యం, టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖర్ గారు తెలిపారు. టీటీడీపై సాక్షి మీడియా దుష్ప్రచారం, 11 కోట్లకు పరువు నష్ట దావా వేశాం, వెంటనే క్షమాపణలు చెప్పాలి. భవిష్యత్తులో 1-2 గంటల్లోనే శ్రీవారి దర్శనం, అన్యమత ఉద్యోగుల బదిలీ, వీఆర్ఎస్, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు తెలిపారు. ఇక జగన్ రాజీనామా మా జడ్పీటీసీలు చేస్తారు అని మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి గారు తెలిపారండి. అమరావతిలో హడ్కో కన్వెన్షన్ సెంటర్ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని గారు తెలిపారు. డిసెంబర్ నాటికి 1,00,000 టిడ్కో గృహాల నిర్మాణం పూర్తి, మంత్రి పార్థసారథి గారు మరియు నారాయణ గారు తెలిపారు. చంద్రబాబుతో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ భేటీ, కట్టు దాటొద్దని ఎమ్మెల్యేలకు హెచ్చరిక. కిలాడి లేడీ జైలు గూటికి మరో ముగ్గురు అనుచరులు కూడా అరెస్ట్, నలుగురికి వచ్చే నెల 3 వరకు రిమాండ్. బిల్డర్ను చంపేస్తామని బెదిరించి కేసులో అర్ధరాత్రి అదుపులోకి తీసుకున్న పోలీసులు. హైదరాబాద్ పారిపోతుండగా అద్దంకి వద్ద పట్టివేత. మిరప ధరతో రైతులను ఊరిస్తున్నారు. క్వింటాల్కు 1000 నుంచి 1500 పెరుగుదల. నారు పోసే కీలక సమయంలో కదలిక. ఇక విశాఖ కేజీహెచ్లో సికెల్ సెల్ జన్యు పరీక్షల కేంద్రం. ఆక్వా సమస్యలపై త్వరలో కేంద్రానికి నివేదిక, ప్రత్యామ్నాయ ఎగుమతులపైన దృష్టి సారించాలి, ఆక్వా అడ్వైజరీ కమిటీ సమావేశంలో మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. కేతిరెడ్డికి భద్రతపై సింగిల్ జడ్జ్ ఉత్తర్వులు సస్పెన్షన్, మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన ధర్మాసనం. రెండో విడత భూ సమీకరణ అవసరమే, సిటిజన్ ఫర్ డెమోక్రసీ సమావేశంలో పలువురు వక్తల అభిప్రాయం. మొదటి విడత రైతులకు న్యాయం చేసి ముందుకు వెళ్లాలని మరికొందరు సూచన. ఇక వెంకటేష్ నాయుడు ఫోన్ తెరిచేందుకు అనుమతించండి ఏసీబీ కోర్టులో సిట్ పిటిషన్ వేసింది. అప్పు ఎగ్గొట్టి ఆపై దాడి, బాకీ తీర్చాలని అడిగినందుకు అనుచరులతో బంధువును చావబాదారు. వ్యూహం నిర్మాత దాసరి కిరణ్ కుమార్ దాష్టికం, హైదరాబాద్లో అరెస్ట్ చేసి బెజవాడ తరలించిన పోలీసులు. ఇక అటవీశాఖ ఉద్యోగులపై శ్రీశైలం ఎమ్మెల్యే దాష్టికం, ఎమ్మెల్యే తీరుపై చంద్రబాబు ఆగ్రహం, అర్ధరాత్రి వరకు వాహనంలో తిప్పుతూ దాడి. కృత్రిమ మేధతో 850 కోట్ల మోసం, పాంజీ స్కీమ్తో 3000 మందికి టోకరా, ముగ్గురు అంతర్రాష్ట్ర మాయగాళ్లు అరెస్ట్ చేశారు. ఇక మంగళగిరి ఎయిమ్స్ ప్రెసిడెంట్గా తపన్ కుమార్ సాహు, వినాయక మండపాల అనుమతులకు ప్రత్యేక వెబ్సైట్. ఇక గోదావరికి పెరుగుతున్న వరద, జల దిగ్బంధనంలో విలీన మండలాలు, కోనసీమ లంక గ్రామాల్లో గుబులు, తక్షణమే పీసీఆర్ వేయండని ఉద్యోగ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. సర్కారీ విద్యార్థులకు ప్రత్యేక బస్సులు చెన్నైలో అమలు చేస్తున్న తమిళనాడు సర్కార్, 4.1 లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం. తపాలా శాఖలో ఆధ్వర్యంలో విద్యార్థులకు 6,000 దీన్ దయాళ్ స్పర్శ్ యోజన స్కాలర్షిప్ కింద అందజేత. ఇక నేతల ఉద్వాసన బిల్లుపై మండిపడ్డ విపక్షాలు, ఘనంగా రాజీవ్ గాంధీ జయంతి, మాజీ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ ఎక్కడ, ఆయన మౌనంగా ఎందుకున్నారు ప్రశ్నించిన రాహుల్ గాంధీ గారు. భారత్పై అమెరికా ఒత్తిళ్లు అన్యాయం, పరిష్కార వ్యూహం మా వద్ద ఉంది, ఢిల్లీ ఎగుమతులను మేము స్వాగతిస్తాం, రష్యా దౌత్యాధికారి రోమన్ వెల్లడించారు. బెంగళూరులో ఓటర్ల జాబితా అవకతవకలపై రాహుల్ ఆరోపణలపై సిట్ దర్యాప్తు కోరుతూ వాద్యం వేశారు. రష్యా యుద్ధాన్ని విరమించాలని భారత్పై సుంకాల మోతాన్ని అమెరికా తెలిపిందండి. ఇక ప్రధాని డిగ్రీ వివరాలపై ఢిల్లీ హైకోర్టు తీర్పు వాయిదా. బీహార్ శాసనసభ ఎన్నికలకు ఎన్డీఏ సమాయత్తం, ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల రిజర్వేషన్లు పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సు. పాక్లో మహిళలపై ఎడతెగని హింస, దాయాది దురాఘాతాలను ఎండగట్టిన భారత్. ఇక యువకుడి రీల్స్, నెటిజన్ల విరాళం. సిక్కింలో కుగ్రామ విద్యార్థులకు సమకూరిన సౌకర్యాలు. 2047 కోట్లతో అమరావతికి రైల్వే లైన్, ఈ ఏడాది బడ్జెట్లో 171 కోట్ల కేటాయింపు లోక్సభలో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇక విడదల రజని మామ బలవంతంగా పవర్ ఆఫ్ అటార్నీ రాయించారని టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాధితుల ఫిర్యాదు. అనర్హులను ఏరివేసేందుకే సదరం పునఃపరిశీలన, అర్హులైన దివ్యాంగులు ఉంటే పెన్షన్ ఇస్తాం, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు తెలిపారు. రాజ్ కసిరెడ్డి బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. ఇక తిరుమల పవిత్రను నాశనం చేయడానికి వైకాపా కుట్రలని ఎంపీ కలికిశెట్టి గారు తెలిపారండి. ఆప్తా ఆధ్వర్యంలో అమెరికాలో రక్తదాన శిబిరాలు, క్రిమినల్ లా అమలులో ఏపీ రోల్ మోడల్గా నిలపాలని కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ గారు తెలిపారు. 65 లక్షల మంది మహిళలు ఉచిత ప్రయాణం, లబ్ధిదారులకు స్మార్ట్ కార్డులు ఇచ్చేందుకు యోచిస్తున్నాం, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు తెలిపారు. ఇక డిగ్రీ ఆన్లైన్ కోర్సులో వెబ్ ఆప్షన్స్పై సంసిద్ధత. ఇంకా సాక్షి చూద్దామండి ఒకసారి. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై దాడి, అగ్ని 5 క్షిపణి పరీక్ష సక్సెస్, వ్యూహాత్మక సైనిక శక్తి సామర్థ్యాలను చాటడంలో భాగంగా భారత్ అగ్ని 5 బాలిస్టిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. ఇక నిందమాటున ప్రభుత్వాలు కూల్చివేస్తారా? న్యాయస్థానంలో విచారణ జరగకుండానే, నేర నిరూపణ కాకుండానే పడగొడతారా? ప్రధాని, ముఖ్యమంత్రి, మంత్రుల తొలగింపు బిల్లులపై విపక్షాలు ముప్పెట దాడి. నేర ఆరోపణలు ఎదుర్కొంటూ ఏకదాటిగా 30 రోజుల కస్టడీలో ఉంటే పదవుల నుంచి తొలగించే 3 బిల్లుల రూపకల్పన బుధవారంలో లోక్సభలో ప్రవేశపెట్టిన కేంద్రం. ఇక ఆన్లైన్ గేమింగ్పై నిషేధాస్త్రం. Promotion and regulation of online gaming bill 2025 లోక్సభలో ఆమోదం పొందింది. మనీ గేమ్లు నిర్వహించిన, ప్రచారం చేసిన జైలు శిక్ష మరియు జరిమానా. లక్ష ఉద్యోగాలకు ముప్పు, వేల కోట్ల పెట్టుబడులకు విఘాతం, 400 కంపెనీలు మూతపడే ప్రమాదం. రియల్ మనీ గేమ్స్ నిషేధంపై పరిశ్రమ వర్గాల ఆందోళన. తప్పతాగి శ్రీశైలం ఎమ్మెల్యే అటవీ సిబ్బందిపై దాడి. టీడీపీ ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి అరాచకం. నలుగురు ఫారెస్ట్ సిబ్బంది కిడ్నాప్, అర్ధరాత్రి విడుదల. అటవీ వాహనాన్ని తానే డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిన ఎమ్మెల్యేపై అటవీ శాఖ సిబ్బంది ఫిర్యాదు. దాన్ని ఉపేక్షించేది లేదన్న అటవీ శాఖ డిప్యూటీ డైరెక్టర్. ఎమ్మెల్యే అతని అనుచరులపై తక్షణం చర్యలు తీసుకోవాలని ఫారెస్ట్ అధికారుల సంఘం డిమాండ్ చేసింది. ఇక ఎవరితోనైనా పెట్టుకోండి, నాతో కాదు అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకోను. గోవులను చంపించింది భూమన మేనమామ, తొక్కిసలాటకు కారణం ఆయన అనుచరుడే. టీడీపీ చైర్మన్ బిఆర్ నాయుడు వ్యాఖ్యలు. ఏ టీటీడీ చైర్మన్ కూడా ఇంత దిగజారి మాట్లాడలేదని భూమన కరుణాకర్ రెడ్డి గారు ధ్వజమెత్తారు. ఇక డిఎస్సిలో దొంగ తిరుగుడు, మెరిట్ లిస్ట్ ప్రకటించకుండానే ఎంపిక చేసే కుట్ర. ఉద్యోగుల వేతలు సిఎస్ కబుర్లు. జేఎస్సీ భేటీలో ఉద్యోగులకు లభించిన స్పష్టమైన హామీ. ఇక ఆరుగురు చిన్నారులు మింగిన నీటి కొంట, ఈతకు వెళ్లిన 5వ తరగతి విద్యార్థులు బలి. శోకసంద్రంలో కర్నూలు జిల్లాలో చిగిలి గ్రామం. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి. శ్రీవారికి 121 కిలోల బంగారు కానుక, 140 కోట్లు విలువైన బంగారు కానుక ఆధునిక చరిత్రలో ఇదే మొదటిసారి. టీటీడీ ఖజానాలో 10,000 కిలోలకు పైగా స్వర్ణం, స్వామి అలంకరణకు 1100 స్వర్ణాభరణాలు. ఇక పదవీచ్యుత బిల్లుపై గగ్గోలు, అరెస్ట్ అయిన పీఎం, సీఎం, మంత్రులను తొలగించే బిల్లులపై నిరసన. ఆవిష్కరణ ఎట్ ఆంధ్ర. అమరావతి సహా 6 చోట్ల టాటా ఇన్నోవేషన్ హబ్లు ప్రారంభించారు. విశాఖలో డేటా సెంటర్ కేంద్రం సహకరిస్తుంది. ఏపీతో చర్చలు జరుపుతున్నామని లోక్సభలో అశ్విని వైష్ణవ్ గారు తెలిపారండి. మార్చి నాటికి 10 లక్షల ఇల్లు, వచ్చే నెలలో 3 లక్షల సామూహిక గృహ ప్రవేశాలు, సంక్రాంతి నాటికి లబ్ధిదారులకు మరో 2 లక్షల ఇల్లు. పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించాలని, వెంటనే మధ్యంతర భృతి ప్రకటించాలని తెలిపారండి. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని సీఎస్ గారు హామీ ఇచ్చారు. ఇక ఎమ్మెల్యే బుడ్డ ఆటవిక దాడి, చెక్ పోస్ట్ గేటు తీయలేదని అటవీ శాఖ సిబ్బందిపై ఆగ్రహావేశాలు. వ్యూహం నిర్మాత దాసరి కిరణ్ అరెస్ట్ చేశారు. భారత్ ఉత్పత్తులు మేము కొంటామని రష్యా ముందుకొచ్చిందండి. అందరివాడిని ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదని ఉపరాష్ట్రపతి పదవికి రాజకీయాలకు అతీతమని తెలిపారు. ఇక ఆంధ్రప్రభ చూద్దాం ఒకసారి. మార్చిలోగా 10 లక్షల ఇల్లు, నెలలోగా 3 లక్షల గృహప్రవేశాలు. సెల్యూట్ సీఎం అని ముఖ్యమంత్రికి రోబో వందనం, ప్రతి నమస్కారం చేసిన చంద్రబాబు గారు. ఆవిష్కరణలు ఎట్ ఆంధ్ర, మున్ముందు జరగబోయేది అదే అని. స్టార్టప్లకు అద్భుత అవకాశాలు ఆంధ్రప్రదేశ్. 24 గంటల్లో 1.67 లక్షల రిజిస్ట్రేషన్ జరిగినట్టండి. ఇక తప్పు చేస్తే ముప్పే, సీఎం పీఎం ఎవరైనా ఇంటికే. లోక్సభలో ప్రవేశపెట్టిన బిల్లు గురించి. నరేగా బిల్లులకు మోక్షం, గత ప్రభుత్వం ఎగవేసిన బిల్లుల చెల్లింపుకు రంగం సిద్ధం, కేంద్రంతో సంప్రదింపుల అనంతరం గ్రీన్ సిగ్నల్. ఇక ఐరోపాకు మన ఆక్వా ఉత్పత్తులు, టారిఫ్ల సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకుందాం, ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుంది, ఉమ్మడిగా సమస్యలపై పరిష్కారానికి కృషి చేద్దామని పవర్ టారిఫ్ల తగ్గింపుపై చర్చ నిర్ణయం లోకేష్ గారు తెలిపారండి. టీటీడీపై గజదొంగల దాడి, మాజీ సీఎం జగన్ అండ్ కో నిరంతర ఆరోపణలు, తిరుమల రారు, వచ్చిన ప్రసాదాలు తినరు, దమ్ముంటే గుండు గీసుకుని నామాలు పెట్టుకోవాలి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి త్వరలో జైలుకే, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఆగ్రహం, అన్యమత ఉద్యోగులకు వీఆర్ఎస్ లేదా ఇతర శాఖలకు బదిలీ చేస్తామని చెప్పారు. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దాం. గిగా ఫ్యాక్టరీపై మరో 1200 కోట్ల పెట్టుబడి, Amara Raja energies and mobility నిర్ణయం, హైదరాబాద్లో జీసీసీల జోరు, వరుస కడుతున్న అగ్రశ్రేణి విదేశీ కంపెనీలు, బెంగళూరుకు గట్టి పోటీ. ఇక ఇన్ఫీ ఉద్యోగులకు సగటున 80% బోనస్ చెల్లింపు, యుఎస్ మార్కెట్కు నాట్కో ఔషధం, పటిష్ట స్థితిలోనే ఆర్థిక వ్యవస్థని టారిఫ్ల అనిశ్చితుల ప్రభావం గమనించాలి ఆర్బీఐ గవర్నర్ గారు తెలిపారు. ఇంకా 18 నెలల్లో 3 కొత్త models Nissan Motors India MD Saurabh వత్సగా తెలిపారు. బీమా పాలసీలపై జీఎస్టీ మినహాయింపు ప్రతిపాదించిన కేంద్రం, నివేదిక సమర్పించనున్న జీఎంఓ. ఇక 168 లక్షల కోట్లకు రిటైల్ రంగం 2030 నాటికి చేరవచ్చు. హైదరాబాద్, బెంగళూరులో రిటైల్ సంస్థల గిరాకీ డెలైట్ ఫిక్కీ తెలిపింది. ఇక నుంచైనా దిగుమతులు తగ్గించాలి. $100 బిలియన్ చేరిన వాణిజ్య లోటు, దేశీయ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచాలి. ఆ దేశం ఎగుమతులకు ఆంక్షలు సడలించడం మంచిదని జీటీఆర్ఐ తెలిపిందండి. ఇక మళ్ళీ 25,000 పైకి నిఫ్టీ, ఎఫ్ఐఐ విక్రయాలు 1100 కోట్లు, డిఐఐ కొనుగోళ్లు 1806 కోట్లు. అరుదైన వ్యాధులకు 4 కొత్త ఔషధాలు నీతి ఆయోగ్ సభ్యుడు వికే పాల్ తెలిపారు. ఆన్లైన్ గేమింగ్తో ఏటా 20,000 కోట్ల నష్టం, 45 కోట్ల మంది పోగొట్టుకున్నారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇంకోసారి నోటీస్ బోర్డు చూద్దామండి. పంజాబ్ సింధ్ బ్యాంకులో 750 లోకల్ బ్యాంక్ ఆఫీసర్లు, తెలంగాణలో 50, ఆంధ్రప్రదేశ్లో 80. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 4 సెప్టెంబర్. ఎంపిక రాత పరీక్షతో. ప్రభుత్వ రంగ సంస్థ నవరత్న హోదా కలిగిన భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెంగళూరులో తాత్కాలిక ప్రతిపాదన 20 ప్రాజెక్ట్ ఇంజనీర్ల పోస్టులకు భర్తీ కోరుతుంది. అర్హత పోస్టును అనుసరించి బీఈ బీటెక్తో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక రాత పరీక్ష ఇంటర్వ్యూలతో. ఆఫ్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 13 సెప్టెంబర్. ఇక మేదానిలో హైదరాబాద్లోని మిశ్రా ధాతు నిగమ్ లిమిటెడ్ వివిధ విభాగాల్లో 50 అసిస్టెంట్ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. ఇంటర్వ్యూ తేదీ సెప్టెంబర్ 8 నుంచి 17వ తారీఖు వరకు. వేదిక హైదరాబాద్లో. ఎంపిక ఇంటర్వ్యూతో తీసుకుంటారు. అర్హతలు పోస్ట్ అనుసరించి బీఎస్సీ, డిప్లొమా, ఐటీఐ చేసి ఉండాలి. ఇక విశాఖపట్నంలోని హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్ ఒప్పంద ప్రాతిపదికన 4 lady care take care security guard పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. అర్హత పోస్ట్ అనుసరించి ఇంటర్మీడియట్తో పాటు పని అనుభవం ఉండాలి. ఇంటర్వ్యూ తేదీ 29. ఎంపిక ఇంటర్వ్యూతో తీసుకుంటారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఒకసారి ఇంటర్న్షిప్స్ చూద్దాం.
Teaching biology for IB and IGCSE, resume writing and career documentation, content writing, UI UX design, business development, హైదరాబాద్లో business development, auditing, taxation, data entry, marketing మరియు UX UI with graphic design, art fine background, inside sales, data entry, civil engineering, video editing and making. ఇవండి ఈరోజు వార్తలు వాటి విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ friends and family members share చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్ ఏమైనా లోపలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.